Hello all, welcome back to KJ's kitchen. Today recipe fish pulusu. ఇలా ఫిష్ పీసెస్ ఫస్ట్ కడిగి పెట్టుకున్న దాంట్లో మనం ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత కారం వేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇలా ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది మనం దీంట్లో పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనము ముందుగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి మెంతుల పొడి. అప్పటికప్పుడు ఫ్రై చేసుకొని ఇలా పొడి చేసుకొని పెట్టుకోవాలి. మెంతుల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత దాని మీద ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ పీసెస్ మంచిగా ఉప్పు కారం అన్నీ పట్టాలి అంటే ఆయిల్ వేసుకొని కలిపితే పర్ఫెక్ట్గా పడుతుంది. తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి లైట్గా వేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా పీసెస్ అనేది మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది ఈ పీసెస్కి పట్టాలి. పీసెస్కి ఇలా కలుపుతూ ఉండాలి. ఈ పీసెస్ అనేవి ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టుకుంటే మనకి ఫిష్ అనేది చప్పగా ఉండదు, చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత మనం ఫిష్ చేసుకోవడానికి ఇలా సపరేట్గా కడాయి ఉంటుంది కదా, అందులో మాత్రం ఫిష్ చేస్తే సపరేట్గా ఉంటుంది, ఫిష్ పీసెస్ అనేవి కూడా విడిపోవు. తర్వాత నేను ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ సాజీరా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నేను 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసుకున్నాను. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆ 2 ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఒక ఆనియన్ అనేది కాల్చి పేస్ట్ చేసుకున్నాను. అలా అయితే ఫిష్ పులుసుకి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా వస్తుంది. మనం ఆనియన్ అనేది ఖచ్చితంగా కాల్చుకోవాలి, అలా అయితే బాగుంటుంది. అది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం అక్కడ పీసెస్కి అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా చూసి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మనము మసాలాలు ఉప్పు కారం అనేది చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం అక్కడ మ్యాగ్నేట్ చేసుకోవడానికి వేసుకున్నాం కదా. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను జీలకర్ర కూడా అప్పటికప్పుడే ఫ్రై చేసుకొని పొడి చేసుకున్నాను. అది ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మనం మసాలా అనేది అప్పటికప్పుడు పట్టుకుంటే మాత్రమే ఫిష్ పులుసుకు అనేది బాగుంటుందండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత వీటిలో మనము ఉప్పు కారం వేసుకున్నప్పుడు మనం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం అక్కడ పీసెస్కి యాడ్ చేసాం కదా. సో ఇక్కడ నేను ఒక 1 టేబుల్ స్పూన్ కారం మాత్రమే యాడ్ చేస్తున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా మనం పులుసు వేసిన తర్వాత కూడా ఇన్ కేస్ తక్కువ అయితే మనం యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ అనేది ఎప్పుడైనా చూసుకొని వేసుకోండి. మనం ఉప్పు కారం వేసేటప్పుడు ఎప్పుడైనా సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే కారం అనేది మాడకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది, మంచిగా ఫ్రై అవుతుంది. తర్వాత నేను కలిపి పెట్టుకున్నాను కదా పీసెస్, ఆ ఫిష్ పీసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా సపరేట్ సపరేట్గానే పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత ఇది లైట్గా సైడ్ మనం కదపాలి, ఫిష్ని టచ్ చేయకూడదు. ఫిష్ టచ్ చేస్తే ఏంటంటే అది విడిపోతుంది. తర్వాత నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు చేసుకొని ఇలా ఆ పులుసు అనేది ఇందులో వేసుకుంటున్నాను. పులుసు మీకు ఎంత పులుపు తింటారు అనే దాన్ని బట్టే మీరు వేసుకోండి. లాస్ట్లో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల పొడి వేసుకున్నా. మెంతుల పొడి మనం ఫస్ట్ పీసెస్లో వేసుకున్నాము, తర్వాత అందుకే ఇక్కడ కూడా చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఉడికిన తర్వాత పైనుంచి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చివి యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఓన్లీ మనం క్లాత్ తోటి సైడ్ ఇట్లా కదిపితే చాలు, మనం గంటతోటి ఎప్పుడు ఫిష్ అనేది కలపకూడదు. తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చూడండి. ఫిష్ కూడా ఏమీ విడిపోలేదు, మంచిగా ఉంది. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా, డెఫినెట్లీ మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. మీరు ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇలా కొత్తిమీర వేసుకొని నేను దింపేసుకుంటున్నాను. ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి చూడండి. అండ్ మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కూడా నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you so much for watching my video.